టోటల్ పన్నెండు ఎకరాలు రెడ్ సాయిల్ ల్యాండ్. టోటల్ బత్తాయి తోట. అలాగే ఇందులో పామాయిల్ ఒక నూట యాభై చెట్లు. పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్.
కొబ్బరి చెట్టు కావు కదా అయితే.
ఏవి?
ఈ మూత తీసే.
ఈ యొక్క పన్నెండు ఎకరాలు ఒక ఐదు సంవత్సరాల, నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల మధ్యలో గల చెట్లు. ఇది గతంలో కరెంటు లేని కాలంలో నిర్మించినటువంటి వాటర్ ట్యాంక్ ఇది. ఈ ట్యాంక్ చాలా బందోబస్తు, స్విమ్మింగ్ పూల్ మాదిరిగా చాలా చక్కగా ఏర్పాటు చేసినటువంటి వాటర్ ట్యాంకు.